Lucky Stories Telugu.
Rudravanam అనే ఊరిలో అర్ధరాత్రి అయ్యాక ప్రతిరోజు ఏదో శబ్దం వస్తూ ఉండేది. అది ఎక్కడ నుండి వస్తుందో తెలియక ఆ ఊరి జనమంతా ఎంతో భయపడేవాళ్ళు. నిజానికి ఆ శబ్దం ఆ ఊరి చివర ఉన్న బావి నుండి వస్తుంది. ఆ బావిలో ఒక అమ్మాయి దయ్యంలా తిరుగుతుంది. అటువైపు ఎవరు వచ్చినా వాళ్ళని పేరు పెట్టి రమ్మని పిలుస్తూ ఉండేది.
హరి, ఎక్కడికెళ్తున్నావురా? రమ్మంటే అలా వెళ్ళిపోతావేంటిరా? నా దగ్గరికి రా.
అని వాళ్ళని పిలుస్తూ ఉండేది. ఇది తెలియని ఆ ఊరి వాళ్ళు రాత్రి అయితే ఆ శబ్దానికి భయపడుతూ బతికేవాళ్ళు. ఇదిలా ఉండగా ప్రసన్న వాళ్ళ నాన్నమ్మకు ఆరోగ్యం మళ్ళీ క్షీణిస్తుంది. అప్పుడు ప్రసన్న లతతో ఇలా అంటుంది. లత, నాన్నమ్మ ఆరోగ్యం ఇలానే ఉంటే ఏం జరుగుతుందో ఏమో అని నాకు భయంగా ఉంది.
భయపడకు అక్కా, నీకు తెలిసిన వైద్యం నువ్వు చెయ్. నేను వేరే మార్గం ఏదైనా ఉందేమో వెతుకుతా.
ఏమో చెల్లి, నాకు భయంగా ఉంది. నాకు వైద్యం చేయడం నేర్పించిన మా గురువుగారు పక్క ఊరి రుద్రవనంలోనే ఉన్నారు. నేను ఒకసారి వెళ్ళి ఆయన్ని కలిసి నాన్నమ్మ గురించి చెప్పి ఏం చేయాలో తెలుసుకొని వస్తా.
కానీ అక్కా, ఇప్పుడు చాలా రాత్రి అయింది. ఈ సమయంలో బయటికి వెళ్ళడం మంచిది కాదు. ముందే పక్క ఊరికి వెళ్ళాల్సిన మార్గం మొత్తం అడవి మార్గం.
పర్లేదు లత, నాన్నమ్మ కోసం వెళ్ళక తప్పదు కదా. నాకేం అవ్వదులే, నువ్వేం కంగారు పడకు. నేను వెళ్ళి ఉదయంలోపు తిరిగి వస్తా అని చెప్తుంది ప్రసన్న. అలా లత ఎంత వద్దన్నా వినకుండా ప్రసన్న ఇంటి నుండి బయటకు వెళ్తుంది.
దేవుడా, మా అక్క జాగ్రత్తగా వెళ్ళి వచ్చేలా చూడు.
అని లత ఆ దేవుడికి మొక్కుతూ ఉంటుంది. ప్రసన్న రాత్రి ఒకతే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ చీకట్లో తనకి దారి కూడా సరిగ్గా కనిపించదు. అలా నడుస్తూ రుద్రవనం ఊరి పొలిమేరకు దగ్గరగా వస్తుంది ప్రసన్న. అప్పుడే తనకొక శబ్దం వినిపిస్తుంది.
ప్రసన్న, ఎక్కడికెళ్తున్నావు? నా దగ్గరికి రా, నేనిక్కడ ఒక్కదాన్నే ఉన్నా.
అని ప్రసన్నని పిలుస్తూ ఉంటుంది ఆ దయ్యం. అప్పుడు ప్రసన్న, ఎవరు? ఎవరది? కనిపించకుండా మాట్లాడుతున్నారేంటి
నేనిక్కడ బావిలో ఉన్నా ప్రసన్న, నా దగ్గరికి రా.
అని పిలుస్తుంది ఆ దయ్యం. అప్పుడు ప్రసన్న ఎవరో అనుకోకుండా బావిలో పడ్డారనుకొని కాపాడ్డానికి వెళ్తుంది. అయ్యో, ఎవరో ఈ చీకట్లో దారి కనిపించక బావిలో పడిపోయారేమో, వాళ్ళని ఎలా అయినా కాపాడాలి అనుకొని ఆ బావి దగ్గరికి వెళ్తుంది ప్రసన్న. అలా బావి దగ్గరికి వెళ్ళగానే ఒక్కసారిగా ఒక చెయ్యి వచ్చి ప్రసన్నని లోపలికి లాక్కొని వెళ్తుంది.
మరుసటి రోజు ఉదయం లత ప్రసన్న ఇంకా ఇంటికి రాలేదని ఎదురు చూస్తూ ఉంటుంది. చాలాసేపు అలానే ఇంటి బయట తిరుగుతూ ఉంటుంది. ఎంతసేపటికి రాకపోయేసరికి ప్రసన్నని వెతుక్కుంటూ వెళ్ళాలని అనుకుని నడుచుకుంటూ వెళ్తుంది. అలా వెళ్తున్న లతని మంచిదయ్యం చెట్టు మీద నుండి చూసి ఆపుతుంది.
లత, ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నావు? నిన్ను చూస్తే ఏదో జరిగినట్టు అనిపిస్తుంది. ఏం జరిగింది?
అని అడుగుతుంది మంచిదయ్యం. అప్పుడు లత జరిగింది మొత్తం మంచిదయ్యానికి చెప్తుంది. అప్పుడు మంచిదయ్యం ఇలా అంటుంది.
ఇంత జరిగితే నాకు చెప్పకుండా నువ్వు ఒక్కదానివే వెళ్తున్నావా? ఆగు, నేను నా శక్తితో ప్రసన్న ఎక్కడుందో చూస్తా
అని చెప్పి మంచిదయ్యం కళ్ళు మూసుకొని చూస్తుంది. ప్రసన్న ఎక్కడ ఉందో మంచిదయ్యానికి కనపడదు. ప్రసన్న ఏదో ప్రమాదంలో ఉందని మంచిదయ్యానికి అర్థమవుతుంది.
లత, ప్రసన్న ఏదో ప్రమాదంలో ఉంది. తను నాకు ఎక్కడ ఉందో కనిపించడం లేదు. పద, నీతో పాటు నేను వస్తా. ఇద్దరం కలిసి వెతుకుదాం
అని చెప్పి ఇద్దరూ కలిసి ప్రసన్న వెళ్ళిన మార్గంలోనే వెళ్తూ ఉంటారు. అలా ఊరు మొత్తం తిరుగుతారు కానీ ప్రసన్న ఎక్కడ ఉందో తెలియడం లేదు. అలా తిరిగి తిరిగి వెళ్తూ ఉంటారు. ఇంతలో చీకటి అవుతుంది. అప్పుడు మంచి దయ్యం
లత, మనం ఇంటికి వెళ్ళిపోదాం. నిన్ను ఇంటి దగ్గర వదిలి నేను వెళ్ళి ప్రసన్న ఎక్కడుందో వెతుకుతా
అని అంటుంది మంచి దయ్యం. అప్పుడు లత ఇలా అంటుంది
లేదు manchi dayyam, నేను నీతో పాటు వస్తా.
అని అంటుంది లత. అలా మాట్లాడుకుంటూ నడుస్తూ ఉంటారు. ఇంతలో రుద్రవనం ఊరి పొలిమేర దాటాక ఉన్న బావి దగ్గరికి వస్తారు. అక్కడికి రాగానే లతకి ప్రసన్న కాలిపట్టి కనిపిస్తుంది.
manchi dayyam, ఇది అక్క కాలిపట్టీనే. ఇది ఇక్కడ ఉంది అంటే అక్క ఇక్కడెక్కడో ఉండాలి. నువ్వు అటు వెళ్ళి చూడు, నేను ఇటు వెళ్ళి చూస్తా.
సరే లత.
అని మంచి దయ్యం లత వెతుకుతూ ఉంటారు. మంచి దయ్యం బావి దగ్గరికి రాగానే ఆ బావి నుండి దయ్యం పిలుపు వినిపిస్తుంది. అప్పుడు మంచి దయ్యం ఆ బావిలోకి తొంగి చూస్తుంది. అంతా చీకటిగా ఉంటుంది. అప్పుడు అందులో నుండి దయ్యం బయటికి వస్తుంది. లత, ఇలా రా, నేనిక్కడున్నా, ఇటు రా అని ప్రసన్న గొంతుతో పిలుస్తుందా దయ్యం. అది విన్న లత పరిగెత్తుకుంటూ ఆ బావి దగ్గరికి వస్తుంది. ఆ దయ్యం లతని కూడా బావిలోకి లాగుతుంది. ఇంతలో మంచి దయ్యం ఆ దయ్యం చేతి మీద కొడుతుంది. అప్పుడు ఆ దయ్యం,
ఎవరు నా చేయి మీద కొట్టింది?
నేనే నిన్ను కొట్టింది. నీకెంత ధైర్యం! నేను ఇక్కడ ఉండగానే మా వాళ్ళ మీద శక్తి ప్రయోగిస్తావా?
అని తిడుతుంది మంచి దయ్యం. అప్పుడు ఆ దయ్యం అమాయకంగా
నేను నీకు కనబడుతున్నానా? నీకు నా మాట వినిపిస్తుందా?
అని అడుగుతుంది. అప్పుడు మంచి దయ్యం
ఏడ్చినట్టే ఉంది. దయ్యం దయ్యానికి కనపడదా మనిషికి కనపడుతుందా?
అంటే నువ్వు దయ్యానివా?
అవునే తింగర్ ముఖం దానా, ఇంతకీ నువ్వెవరు? ఈ బావిలో ఎందుకు చచ్చావు?
అని అడుగుతుంది మంచి దయ్యం. అప్పుడు ఆ దయ్యం,
నా పేరు పరిమళ. నేను ఈ రుద్రవనం ఊర్లో ఉండేదాన్ని. మా ఆయన పేరు విరాట్. నాకు కొంచెం తెలివి తక్కువ. అందుకని నా భర్త, మా అత్త నన్ను ఎప్పుడూ తిడుతుండేవారు.
ఒసేయ్, ఎక్కడున్నావు? బయటికి రా. నేను బయటికి వెళ్ళి వస్తా, అమ్మ కూడా లేదు ఇంట్లో. నేను వచ్చే వరకు ఇల్లు చూస్తూ ఉండు.
సరే అండి.
అని విరాట్ వెళ్ళాక అక్కడే నిలబడి ఉంటుంది. సాయంత్రానికి విరాట్ ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి వచ్చి చూస్తే పరిమళ ఇంకా బయటే ఉంటుంది.
ఏంటి పరిమళ, బయటున్నావు, ఇక్కడేం చేస్తున్నావు?
మీరే కదండి నేను వచ్చే వరకు ఇల్లు చూడమని చెప్పారు. అందుకే నేను ఉదయం నుండి ఇంటినే చూస్తున్నా. కానీ మీరు భయపడ్డట్టు ఇల్లు ఎక్కడికి వెళ్ళలేదండి, అక్కడే ఉంది.
అని అంటుంది పరిమళ. దానికి కోపం వచ్చిన విరాట్ పరిమళను తిడతాడు.
ఓసి పిచ్చిదానా, ఇల్లుని చూడడం అంటే బయటుండి చూడడం కాదు, జాగ్రత్తగా ఉండమని. నిన్ను కాదు, నీ గురించి ఏం తెలుసుకోకుండా నాకిచ్చి పెళ్లి చేసింది చూడు, మా అమ్మ నాన్నలే.
అని తిడుతూ ఉంటాడు. అలా పరిమళ ఏ పని చేసినా విరాట్కి వాళ్ళ అమ్మకు నచ్చేది కాదు. అలా ఒకరోజు పరిమళ వాళ్ళ అత్త ఇలా అంటుంది.
ఒసే కోడలా, నీ తెలివితో నా కొడుకుని చంపుతున్నావు కదే. నువ్వు ఒక పని చెయ్యి, నీ మందబుద్ధి మొత్తం పోతుంది.
చెప్పండి అత్తమ్మ, మీరేం చెప్పినా చేస్తా.
మన ఊరి చివర ఒక బావి ఉంటుంది. అందులో నీళ్లు తాగితే నువ్వు మామూలుగా అవుతావంట. నేను మన ఊరి పంతుల్ని అడిగా. నువ్వు నా కొడుకు వచ్చేసరికి వెళ్ళిరా, సరేనా?
అని చెప్తుంది పరిమళకు వాళ్ళ అత్త. పరిమళ కూడా సరే అని వెళ్తుంది. ఊరి చివర బావి దగ్గరికి వచ్చాక
ఇందులోనే నీళ్లు తాగితే నేను మామూలుగా అవుతానని అత్తమ్మ చెప్పింది. కానీ ఇందులోని నీళ్లు తాగడానికి ఎలాంటి బొక్కెన లేదు. ఒక పని చేస్తా, నేనే లోపలికి వెళ్ళి తాగి వస్తా.
అని ఆ బావిలోకి దూకుతుంది పరిమళ. తనకి ఈత కూడా రాదు. ఈత కూడా రాదనే సంగతి మర్చిపోయి బావిలోకి దూకి చనిపోతుంది. అదే బావిలో దయ్యంలా మారి బావిలోనే తిరుగుతూ ఉంటుంది పరిమళ.
అలా నేను ఈ బావిలో పడి చనిపోయా.
నిన్ను మీ అత్త తిట్టడంలో తప్పు లేదు. ఆమె ఏదో బావిలో నీళ్లు తాగే అంటే లోపలికి వెళ్ళి తాగుదామనుకున్నావా తింగర్ ముఖం దానా? సరే, నువ్వు మా ప్రసన్నం చూసావా? మాకిక్కడ తన కాళ్ళ పట్టీలు దొరికాయి
అని అడుగుతుంది మంచి దయ్యం. అప్పుడు ఆ దయ్యం ఇలా అంటుంది.
ప్రసన్న అంటే ఎవరో తెలియదు కానీ ఒక అమ్మాయిని మాత్రం బావిలోకి లాగా.
అని అంటుంది ఆ దయ్యం. అప్పుడు వెంటనే మంచి దయ్యం బావిలోకి చూస్తుంది. లోపల ఈత కొడుతూ ఉన్న ప్రసన్నని చూసి వెంటనే లోపలికి వెళ్ళి బయటకు తీసుకుని వస్తుంది మంచి దయ్యం.
ఒసే మెంటల్ దానా, ఈ అమ్మాయిని లోపలికెందుకు లాగావే? నిన్నేమన్నదని?
లేదు, నేను ఇక్కడ ఉన్నానని నా భర్తకి మా అత్తగారికి తెలియదు కదా. తను లోపల ఉన్న నా శరీరాన్ని చూసి వెళ్ళి వాళ్ళకి చెప్తుందని అలా చేశా.
నీ ముఖంలానే ఉంది నీ ఆలోచన. ఇప్పుడేంటి, నీకు నీ భర్త నీ అత్తని తీసుకొని రావాలి అంతే కదా? మేం వెళ్ళి తీసుకొని వస్తాం.
మీరు ముగ్గురు వెళ్తే మళ్ళీ వస్తారో రారో, ఒకరు ఇక్కడే ఉండి ఇద్దరు వెళ్ళండి.
నేనేమి నీలాగా తింగరదయ్యాన్ని కాదు, మంచి దయ్యాన్ని. నా పేరే మంచి దయ్యం. నేను వస్తా అంటే తప్పకుండా వస్తా
అని చెప్తుంది మంచి దయ్యం. కానీ ఆ మాటలు పరిమళ నమ్మదు. దాంతో చేసేదేం లేక వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
మంచి దయ్యం, నేను ఇక్కడే ఉంటా. మీరు వెళ్ళి వాళ్ళ భర్తని తీసుకొని రండి.
వద్దు చెల్లి, నేనుంటా, నువ్వు మంచి దయ్యం వెళ్ళిరండి
లేదక్కా, నేను ఉంటా అని చెప్తున్నా కదా, నువ్వు మంచి దయ్యం వెళ్ళండి.
అని అంటుంది లత. దానికి వాళ్ళు సరే అని లతని అక్కడే వదిలి వాళ్ళు పరిమళ వాళ్ళింటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి వాళ్ళకి జరిగింది మొత్తం చెప్తారు
ఇప్పుడు మేమేం చేయాలి మంచి దయ్యం?
తనకి మీరు దహన సంస్కారం చేయలేదు కాబట్టి అలా దయ్యంలా అదే బావిలో తిరుగుతుంది. మీరు వెంటనే తనకి దహన సంస్కారాన్ని పూర్తి చేస్తే తన ఆత్మ ఈ లోకాన్ని వదిలి వెళ్తుంది
అని చెప్పి వాళ్ళని తీసుకొని ఆ బావి దగ్గరికి తిరిగి వస్తారు. అప్పుడు మంచి దయ్యం బావిలోకి వెళ్ళి పరిమళ శరీరాన్ని తీసుకొని వస్తుంది. పరిమళ భర్త తన భార్యకి దహన సంస్కారం చేయగానే పరిమళ ఆత్మ కూడా అక్కడ నుండి తిరిగి వెళ్ళిపోతుంది. తన భార్య గురించి చెప్పినందుకు మంచి దయ్యానికి విరాట్ కృతజ్ఞతలు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు మంచి దయ్యం ప్రసన్నతో ఇలా అంటుంది.
ఈ పిచ్చి దయ్యం మనకు పిచ్చి పట్టే అంత పని చేసింది. ఇంతకీ నువ్వు వచ్చిన పని పూర్తయిందా ప్రసన్న?
లేదు, మా గురువుగారి దగ్గరికి వెళ్తుంటేనే ఇదంతా జరిగింది
సరే అక్క, పద, మనం మీ గురువు దగ్గరికి వెళ్దాం.
అని ముగ్గురూ కలిసి వాళ్ళ గురువుగారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి వాళ్ళ నాన్నమ్మ గురించి చెప్తారు. ఆయన ఒక మూలిక ప్రసన్నకు ఇస్తాడు. అది తీసుకువచ్చి దానితో వాళ్ళ నాన్నమ్మకు వైద్యం చేయగానే వాళ్ళ నాన్నమ్మ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అందరూ కలిసి సంతోషంగా ఉంటారు.
ఇక పైన ఏదైనా సమస్య వస్తే ఈ మంచి దయ్యం ఉందని మర్చిపోకండి. బాయ్, ఇక నేను వెళ్తాను. పిల్లలు, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ అన్ని చూడ్డానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చింటూ, బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోకు. నేను మీ మంచి దయ్యం.